హలో ఫ్రెండ్స్, ఈరోజు 2x4లో ఎన్ని రకాల tiles ఉంటాయో మీకు చూపిస్తాను క్లియర్గా. 2x4లో 3 రకాలు లేదా 4 రకాలైన ఉంటాయి. అవి గుర్తుపట్టడం చాలా కష్టం. మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇంట్లో tiles పరిచినారు, నేను కాదు వేరే వాళ్ళు పరిచినారు. అలాగే వర్క్ ఎలా ఉందని కామెంట్ చేయండి. నేను మొత్తం క్లియర్గా చెప్తాను. 2x4 ఎలా ఉంటాయనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎవరైనా tiles తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి తీసుకోండి. సో the best, వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, చాలామంది టైల్ తీసుకునేటప్పుడు ఇంటి ఓనర్లు మాత్రమే వెళ్తారు. ఇంటి ఓనర్స్ మాత్రమే వెళ్ళకండి. ఇక్కడ ఈరోజు వచ్చి 2x4 tiles అయితే వేశారు. ఈ 2x4లో దాదాపు 5 రకాలు ఉంటాయి. కాకపోతే నేను 3 రకాలు చెప్తాను. ఈ 3 రకాలే ఎక్కువ వాడేది. First GVT tiles. GVT tiles, porcelain tiles రెండు ఒకే మాదిరిగా ఉంటాయి. గుర్తుపట్టడం చాలా కష్టం. సేమ్ జీవీటీ tiles ఒకటే ప్రింటింగ్ ఉంటుంది, పోర్సిలిన్ tiles కూడా ఒకటే ప్రింటింగ్ ఉంటుంది. సేమ్ రెండు ఒకటే ఇంచుమించు ఉంటాయి. దాన్ని అయితే గుర్తుపట్టలేరు. జీవీటీ tiles కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది, పోర్సిలిన్ tiles వచ్చి కొద్దిగా రేట్ తక్కువ ఉంటుంది. ఆడే మీరు గుర్తుపట్టాల ఏది రేట్ తక్కువ ఉంది, అది రేట్ ఎక్కువ చెప్తున్నాడు, ఇది రేట్ తక్కువ చెప్తాడంటే. మీకు పక్కన ఇమేజ్ కూడా ఇస్తాను, అది చూడండి, అది కూడా చూడండి. అది original piece, GVT original piece. మీరు లైఫ్ అంతా చెప్పులు వేసుకొని తిరగలాడినా కూడా గీతలు పడుతుంది జీవీటీ tiles. అదే పోర్సిలిన్ tiles అయితే ఇప్పుడు మీకు దీంట్లో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. లాస్ట్లో మొత్తం చూపిస్తా. ఇప్పుడు కొద్దిగా గలీజ్ గలీజ్ ఉంది ఇదంతాను. గలీజ్ అంతా క్లీన్ చేసి చూపిస్తాను మీకు. మొత్తం గీతలు పడింది. ఇంకా ఇండ్లు ఓపెనింగ్ కాలే, ఏం కాలే, ఓపెనింగ్ కాలే, ఏం కాలే, అప్పుడు మొత్తం గీతలు పడింది. మీకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు చెప్తాను. జీవీటీ tiles తక్కువ రేటు ఉంటాయి. దాదాపు అడుగు వచ్చి 40 నుండి 45 లోపలే ఉంటుంది. 2x4 tile cost పడుతుంది. వాళ్ళు ఏమని చెప్తారు మీకు షాప్లో, 2x4 cost పడుతుంది, 2x4 cost పడుతుంది, ఇది మేలుగా ఇదే తీసుకోండి, ఇదే తీసుకోండి చెప్పి ప్రెజర్ చేస్తారు వాళ్ళు. తెలియదు కదా మీకు, ఎందుకు మీకు తెలియదు. అదే tiles వాళ్ళని పిలుచుకొని పోతే ప్రతి ఒక్కటి tiles వాళ్ళకి తెలిసి ఉంటుంది. సీనియర్స్ని తీసుకొని పోండి, tiles వాళ్ళకి తెలిసి ఉంటుంది. చాలామందికి ఇప్పుడు tiles వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. చూసి వాళ్ళు చెప్తారు ఏది వాడితే బాగుంటుంది అనేది, ఏది వాడితే బాగుంటుంది అనేది వాళ్ళు చూసి చెప్తారు. ఇది జీవీటీ tiles చెప్తున్నారంట వాళ్ళు. కాకపోతే ఇది పోర్సిలిన్ tiles. పాపం మోసపోయినారు వీళ్ళు. బాక్స్ వచ్చి దాదాపు 900 చిల్లర వేసినాడంట. 900 చిల్లర అయితే కాదండి, ఇది 750 800 లోపలే ఉంటుంది. దాదాపు 150 రూపాయలు పైనే వీళ్ళకి రేట్ వేసినాడు. మొత్తం అంతా గెర్రెలు గెర్రెలు పడిపోయింది. ఆడే కానీ పాపం తెలియదు, పాపం ఏం చేస్తావు. మీకు ఇప్పుడు క్లియర్గా అంతా ఊడ్చి నీట్గా చూపిస్తాను, అద్దెకు చూపెట్టి చూపిస్తాను ఎంత గెర్రెలు పడింది అనేది మీకు తెలుస్తుంది. చూడండి గెర్రెలు ఎట్లా పడినాయి చూడండి. ఇప్పుడే ఇన్ని గెర్రెలు పడితే ఇంకా చాలా రోజులు ఉండాలి ఇది. దాదాపు 40-50 ఏళ్ళు ఉండాలి ఇది. ఇదే ఫ్లోరింగ్ నాకు తెలిసి ఇది 6 నెలలకంతా మొత్తం అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడే గీతలు గీతలు పడిపోయింది చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. మీకు థిక్నెస్ చూడండి, థిక్నెస్ కనిపిస్తుంది. ఇక్కడ పైన కోటింగ్ కనిపిస్తుంది. ఈ కోటింగ్ అనేది ఎలా ఉందో చూడండి. సో ఇలాంటి వీడియోస్ పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.